రెండవ సర్గము. సీతారామలక్ష్మణులకు దారిలో విరాధుడను రాక్షసుడు తారసపడుట, అతడు సీతాదేవిని లాగికొనుట, శ్రీరాముడు పరితపించుట, లక్ష్మణుడు ధైర్యము చెప్పుట. మునీశ్వరులు సిద్ధులు భక్తిపూర్వకముగా సమర్పించిన అతిథి సత్కారములను స్వీకరించిన పిమ్మట శ్రీరాముడు ఆ రాత్రి అచట గడపి సూర్యోదయ సమయమున స్నానాదికములను ముగించుకునెను. పిదప ఆ ప్రభువు మునీశ్వరులనందరినీ వీడ్కొని సీతాలక్ష్మణులతో గూడి వనములలో ముందునకు సాగెను.
ఆ వనమధ్య ప్రదేశము అంతయును వివిధములగు మూగముల గుంపులతో నిండియుండెను. అందు పెద్ద పులులు తోడేళ్లు సంచరించుచుండెను. అచటి వృక్షములన్నీను ధ్వంసమయుండెను, తీగలపొదలన్నీను పాడుబడియుండెను. ఎచ్చటనూ సరస్సులే కన్పింపకుండెను. ఆకాశమున ఎగురుచున్న పక్షులు సైతము బిక్కుబిక్కుమనుచు ఎట్టి శబ్దములను చేయకుండెను. కీచురాళ్లరుదలు మాత్రము కర్ణకఠోరముగా వినబడుచుండెను. సీతారామలక్ష్మణులు అట్టి భయంకర ప్రదేశమును చూచిరి. శ్రీరాముడు సీతాలక్ష్మణులతో గుడి భయంకర మృగములు సంచరించెడి ఆ వనమునందు పర్వతాకారుడైన ఒక రాక్షసుని జూచెను. అతని కంఠధ్వని భయంకరమైనది.
అతడు లోతైన గుంట కన్నులతో మిగుల పెద్దదియగు నోటితో వికృతాకారముతో భయంకరముగానుండెను. అతని పొట్ట ఎగుడు దిగుడుగానుండెను. మాంసఖండములతో రక్తముతో అతని శరీరము రోత పుట్టించుచుండెను. అవయవములన్నీయును హెచ్చుతగ్గులుగానుండెను. మిక్కిలి పొడవైన అతని శరీరము వికృతముగానుండి భయమును గొల్పుచుండెను. అతడు పులితోలు కప్పుకునియుండెను. ఆ పులితోలు మాంసయుతమై నెత్తురోడుచుండెను. అతడు మృత్యుదేవతవలె నోరు తెరచి సకల ప్రాణులకును భీతిగొల్పుచుండెను. 3 సింహములను, 4 పులులను, 2 తోడేళ్లను, 10 చుక్కలలేళ్లను దంతములు గలిగి క్రోవుతో గూడియున్న ఒక పెద్ద ఏనుగు తలను ఇనుపశూలమునకు గ్రుచ్చుకుని అతడు భయంకరముగా అరచుచుండెను. ఆ రాక్షసుడు రామలక్ష్మణులను జనకుని కూతురుగు సీతాదేవిని చూచి క్రుద్ధుడై ప్రళయకాలమునందు మృత్యుదేవత ప్రాణులపైవలే వారిపై విరుచుకునిపడెను. వాని వేగమునకు భూమి దద్దరిల్లెను. అతడు భీకరనాదములను చేయిచు సీతాదేవి నడుమును పట్టుకుని కొంత దూరము వెళ్ళి అచటి నిలిచి వారితో ఇట్లనెను: ఓ పాపాత్ములారా, మీరు మునులవలే జటావల్కములను దాల్చియు ధనుర్బాణములను ఖడ్గములను ధరించియున్నారు. పైగా ఒక స్త్రీని వెంటనెడుకునియున్నారు. ఆయువుమోడియే మీరు ఈ దండకారణ్యమున ప్రవేశించినట్లున్నారు. మీరు తాపస్సులుగానుండియు ఒక స్త్రీతో నివసించుచున్నారేలా? మీ అధర్మ ప్రవర్తన మునుల పద్ధతికి విరుద్ధముగాదా? ఇంతకును మీరెవరు? నేను విరాధుడను రాక్షసుడను, నిత్యము మునుల మాంసములను భక్షించుచూ ఈ కీకారణ్యమున సాయుధుడనై సంచరించుచుందును. ఈ సుందరి నాకు భార్య కాగలదు. పాపాత్ములైన మిమ్ములను యుద్ధమున చంపి మీ రక్తమును త్రాగెదను.
దుర్మార్గుడైన ఆ విరాధుడు ఈ విధముగా పలుకుచుండగా అతని ఉన్మత్త ప్రేలాపనలను విని జనకుని కూతురైన సీతాదేవి భయముతో సుడిగాలికి దెబ్బతినిన అరటి చెట్టువలె మిగుల వణకిపోయెను. అంతట శ్రీరాముడు విరాధుని చేతికి చిక్కియున్న సుకుమారి అయిన ఆ సీతాదేవిని జూచి చిన్నబోయిన ముఖముగలవాడై లక్ష్మణునితో ఇట్లు నుడివెను. నాయన లక్ష్మణ, జనక మహారాజు కూతురు నా భార్యయు అయిన సీతాదేవి మిగుల ఉత్తమురాలు. ఆమె వాసిగాంచిన రాకుమారి, సుఖ సంపదలలో పుట్టి పెరిగినది. అయ్యో, అట్టి సాధ్వి విరాధుని చేతికి చిక్కియున్నది సుమా. లక్ష్మణ, మనము అడవులలో ఇడుముల పాలగుటయే నాపిన తల్లియైన కైకేయికి ఇష్టమైయుండవచ్చును. అందువలననే ఆమె వరముసాకుతో నావనవాసమును కోరినది.
తన కుమారునకు రాజ్యమును కట్టబెట్టుటతో మాత్రమే తృప్తి చెందక దూరదృష్టి గల ఆమె తనసుతుని రాజ్యాధికారము నిష్కంటకము చేయుటకై సకల ప్రాణులకును హితమునే గూర్చునట్టి నన్ను అడవుల పాలు చేసినది. ఇప్పుడామె కోరిక నిజముగా నెరవేరినట్లయినది. ఓ సౌమిత్రి, నాకు రాజ్యాధికారము చేతికి రానందులకు దుఃఖము లేదు. పితృవియోగము మాత్రము నా మనస్సును కుదిపివేసినది. కాని అంతకంటెను వైదేహి పరుని స్పర్శకు లోనగుట నాకు మిక్కిలి బాధాకరముగా ఉన్నది. ఇది యథార్థము. పెనుశోకముతో కన్నీరుగార్చుచు శ్రీరాముడు ఇట్లు పలుకుచుండగా లక్ష్మణుడు క్రుద్ధుడై మంత్రబద్ధమైన సర్పమువలె బుసలు కొట్టుచు ఇటుల నుడివెను. అన్నయ్య,
దేవేంద్రునివలె నీవు మిక్కిలి పరాక్రమశాలివి. సమస్త ప్రాణులకును నీవు నాథుడవు, రక్షకుడవు. నీ సేవకుడనైన నేను నీ ప్రక్కన ఉండగా ఒక అనాథునివలె నీవు ఇట్లు పరితపింపచుట ఎందులకు? ఆ రాక్షసుడు చేసిన పనికి నా మనస్సు ఉడికిపోవుచున్నది.
ఒకే ఒక్క బాణముతో నేను ఆ విరాధుని ప్రాణములను తీసెదను. అతని రక్తముతో భూమి తన దాహమును తీర్చుకొనును. భరతుడు రాజ్యకాంక్షతో వచ్చుచున్నాడని భ్రమించి లోగడ చిత్రకూటమున నేను తనపై అజ్ఞానముచే క్రోధము పునితిని. కాని ఇంద్రుడు పర్వతముపై వజ్రాయుధమును ప్రయోగించినట్లు నేను ఆ క్రోధావేశమును ఇప్పుడు ఈ దుష్టవిరాధునిపై కృమ్మరించెదను. శ్రీరామ, నేను భుజబలముతో ధనుస్సును సంధించి విడిచిన బాణము క్షణములో ఈ దుష్టుని హృదయమును చీల్చును. దానితో ఇతని శరీరము నుండి ప్రాణములు ఎగిరిపోవును. ఫలితముగా ఇతడు ఇతని శరీరము గిరగిర తిరుగుచు మట్టిగరచును. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది రెండవ సర్గము.